అంటే
Nellore చేపల పులుసు. నెల్లూరులో ఒక అన్నయ్య అయితే రా తమ్ముడు చేపల పులుసు తిందువుగానని ఇంకేం మాట మాట్లాడుకుంటూ వచ్చేసా. అన్న మీ పేరేం పేరన్నా?
అల్లా బక్షు.
అల్లా బక్షు అన్న పేరు. ఇదేనమ్మా చేపల పులుసు?
చేపల కూర,
ఆహా, మామూలుగా లేదుగా, గుమగుమలాడిపోతుంది. నెల్లూరు నెల్లూరులో ఫేమస్ ఏంటి?
సంగటి, చేపల పులుసే కదా సంగటి.
చేపల పులుసు.
ఇది సంగట.
ఆ,
ఓ ఇదిగోండి, ఇది వచ్చేసి సంగటి. రాగి పిండి బియ్య పిండితో చేస్తారు, ఒంటికి చాలా మంచిదంట. దీని కాంబినేషన్లో తినబోతున్నాం చేపల పులుసు. చేపల పులుసు కూడా రెడీయా?
అది అక్కడే ఉంది దబర.
అన్నీ ఇక్కడే ఉన్నాయా? Thank you so much అన్న. రాగి ముద్దలోకి చేపల పులుసు నిజంగా అదిరిపోయిందండి. వీళ్ళకంట చేపల పులుసు వాళ్ళ పూర్వీకుల నుంచి అట్లా అట్లా అలవాటు అయిపోయిందంట వండడం. మనం వండితే ఈ టేస్ట్ రాదండి, నిజంగా చాలా బాగుంది. నాకు హోటల్లో కూడా ఇంత టేస్ట్ రాలేదు చెప్తున్నాను.
ఏముంది, ఏం టెన్షన్లు లేకుండా పీస్ఫుల్ మైండ్, హ్యాపీ.
మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుంది ప్రశాంతంగా ఉన్నారు.
వండుకొని హ్యాపీగా తింటున్నాము, హ్యాపీగా ఉన్నాం, ఏమీ లేదు.
సంతోషం అన్న, ఎప్పటికీ మర్చిపోలేను ఆ చేపల పులుసు. వద్దన్న, పర్లేదన్న, ప్లీజ్ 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 అన్న, ప్లీజ్ ప్లీజ్.
తీసుకెళ్తాం కొద్దిగా ద్రాక్ష కొద్దిగా.
సరే, ఒకటే ఒక కాయ తింటాను మీకోసం. చూసారండి ఇక్కడ మన నెల్లూరులో వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే చేసేదాన్ని నిద్రపోరు, ఇంకా చేసేయాల్సిందే. మరి అదండి నెల్లూరు చేపల పులుసు అదిరిపోయింది. ఉంటానన్నా.
నెల్లూరు చేపల పులుసు అంటే ఇంట్లో చేసుకుంటేనే ఆ ఫ్లేవరు, ఆ రుచి అనేది వస్తుంది. హోటల్స్లో అంతగా ఉండదు. ఇంట్లో చేసుకుంటే ఒరిజినల్ పూర్వీకుల నుంచి వస్తున్న ఆ రుచి అలాగే వస్తూ ఉంది. హోటల్లో కొద్దిగా మారింది.
నిజంగా నేను బయట తిన్నాను, అలాగే ఉంది.
అలాగే ఉంటుంది.
మొత్తానికి నెల్లూరు చేపల పులుసు రుచి చూపించారు, చాలా బాగుందండి నిజంగా. ఒకసారి ఎప్పుడైనా నెల్లూరులో మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వద్దనకుండా తినేసేయండి, చాలా బాగుంది. Thanks అన్న. ఇల్లు చిన్నదైనా మీ మనసులు పెద్దది, ఎంతో గొప్పది. నేనైతే సెలవు తీసుకుంటున్నాను. అన్న కోసం ఏదో కామెంట్ చేయండి, ఉంటాను. అలాగే నన్ను సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye.